ఇప్పుడు నిన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశం జరిగింది ఒకరోజు. అందులో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము మన్మోహన్ సింగ్కి, భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కి భారతరత్న ఇవ్వాలని తీర్మానం వ్యక్తం చేసిన పరిస్థితి. నిజంగా భారతరత్న ఇవ్వాలంటారా?
ఇప్పుడు నేను ఇంతకుముందు పివి నరసింహరావు గారికి ఇవ్వాలని చెప్పి ఏదైనా అసెంబ్లీ తీర్మానం చేస్తారు. పివి నరసింహరావు గారు ఏ పార్టీ అండి?
Congress party.
Congress party. చనిపోయేంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వంగర గ్రామంలో, వంగర గ్రామం అయింది కరీంనగర్ జిల్లా, అక్కడ ప్రస్థానం తీసుకుంటే జీవితాంతం ఆ పార్టీలో ఉన్నారు, అంకిత భావంతో పనిచేశారు. ఎన్ని అవమానాలు, దుర్మార్గాలు, హేళన ఎదురైనా సరే నిలబడి ఉన్నాడే. ఆయన మీద ఎప్పుడు తీశారా? మన ఎన్నికల కోసం, ఎన్నికల రాజకీయం కోసం ఉత్తర భారతీయ జనతా పార్టీ మొన్న ఆయనకి ఇచ్చింది, బట్ హర్షిస్తున్నాను. ఆయన ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు మొదలు 82 ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ కింద వచ్చి రిఫార్మ్స్కి మొత్తం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది ఆయన. మన్మోహన్ సింగ్ గారు ఈ దేశ గొప్ప నాయకులు ఒకళ్ళు, నో సెకండ్ థాట్ ఇందట్టి మౌనముని కాదు, మౌనంగా పనిచేసుకెళ్ళిపోయారు. 2-3 రాజకీయ పరమైన ఒత్తిళ్ళు అప్పుడు చేసుకోవచ్చు, కానీ ఆదాని గారి లాగా మొత్తం గుమా వ్యాపారానికి దేశాన్ని అడ్డంగా రాసిచ్చేయలేదండి. ఆయన గవర్నమెంట్లో ఇలా కుంభకోణం రాగానే అరెస్ట్ చేసి మంత్రులు లోపల జైలు వేశారు. వాళ్ళు రఫేల్ కుంభకోణంతో సహా 100 కుంభకోణాలు అణిచేశారు. సుప్రీంకోర్టు జడ్జీలు అసలు మీద చీఫ్ జస్టిస్ మీద ఏం జరిగిందో మనం చూసామండి. న్యాయం ఇవాళ బతుకుతుందంటే దేశంలో ఒక పాదంతో ఉన్న because of న్యాయ వ్యవస్థ, దాన్ని కూడా చెరపడతాను చూశారు కొంతమంది. అత్యంత బాధాకరం. కానీ సరే, coming back to your point, ఇవాళ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇవ్వాలనే ఆకాంక్ష న్యాయమైంది. కానీ ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఎన్టీ రామారావు గారు భారతరత్న ఎందుకు ఇవ్వలేదు? 100 శత జయంతి కదా, శత జయంతి సంవత్సరం ఇవ్వాలి కదా, అన్యాయం కదండి. అలాగే భారత పార్లమెంట్లో ఆఖరి విగ్రహం పెట్టబోయే దాని అనుమతి వచ్చింది అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం, అది ఎందుకు అక్కడ ఇంతవరకు ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు? ఆఖరి అయ్యింది. అలాగే దేశంలో ఎవరెవరినో మనం తెచ్చుకున్న కొమరం భీం లాంటి వాళ్ళని మన పార్లమెంట్లోకి అంటే ఆయన యొక్క స్ఫూర్తిని పంపించి అక్కడ కూడా మనం అలాంటి ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం? డెఫినెట్గా దీని మీద ఆలోచించాలి. మన్మోహన్ సింగ్ గారు మన దేశంలో నిన్న మోడీ గారు ఏదో ఇస్తున్న స్టేట్మెంట్ అంశం, ఆయన పాకిస్తాన్లో పుట్టారు అని ఏదో నర్మగర్భంగా అయితే తప్పు ఏంటండి? గుజ్రాల్ గారు కూడా పుట్టారు పాకిస్తాన్లో. ఆ రోజు సర్వం వదిలేసి వచ్చిన కుటుంబం, ఈ దేశానికి ఒక దారి చూపించిన గొప్పవాళ్ళలో ఒక ఆయన డాక్టర్ మన్మోహన్ సింగ్ కోహ్లీ గారు. అద్భుతమైన, ఏ రోజైనా ఆశ్రిత పక్షపాతంగా అవినీతిగానే చేశారా?
ఇంకోటి కూడా మేము ఆయనతో భేటీ అయిన 3 సందర్భాలు ఉన్నాయి. రెండు సార్లు షెడ్యూల్డ్ అండి, ఒకసారి అన్షెడ్యూల్డ్. పార్లమెంటు భవన్లోనే మాతో సమావేశమైనప్పుడు మాతో డెఫినెట్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి హక్కుల విషయంలో కన్సర్న్ ఉంది. రెండోసారి మాత్రం డిసెంబర్ 9 ప్రకటన ఆయనకు ముందుగా ఇన్వాల్వ్ చేయకుండా చేసిన ప్రకటనగానే భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ విభాజిత ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన మళ్ళీ తర్వాత పార్లమెంట్ పాపం నడిచి వెళ్తామంటే చాలా సింపుల్గా వెళ్ళిపోతారండి. ఆయన ఎవరిని పార్లమెంట్ రేజ్ చేశారు. ఆయన నేను ఇచ్చింది ఒక నా వ్యక్తిగతంగా లేదు, భారత ప్రభుత్వం హామీ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో వాళ్ళకి అన్యాయం జరిగింది. ఏదైనా కానివ్వండి, రెండు తెలుగు జాతులు బాగుండాలని కోరుకునే వ్యక్తి నేను డెఫినెట్గా దాన్ని సపోర్ట్ చేస్తున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కూడా వారికి ఎన్టీఆర్ గారు కూడా భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేయాలని కోరుతున్నాను. ఇది మన యూనివర్సిటీలో ఆయన సర్దార్జీ ఇంకోటి కాదు, ప్రతి తెలుగువాడు, ప్రతి భారతీయుడు కూడా అలాంటి వాడిని అబ్దుల్ కలాం గారు కానీ అలాంటి కానీ గొప్ప మహనీయులు గండాలు తీసుకోవాలి. వాళ్ళని హేళన చేసిన బ్యాచ్, దిక్కుమాలిన బ్యాచ్ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళని వదిలేయాలి. ఒక ఎంత హుందాగా పదవి నిర్వహించాడో ఇవాళ గేలు చేస్తే పార్లమెంట్లో ఏ వెకిలి చేష్టలు చేసేవాళ్ళు, అమెరికా వెళ్ళి అమెరికా ప్రెసిడెంట్ని ఇక్కడ ఎన్నుకోండి మన ఇండియన్స్ తరఫున భారత ప్రైమ్ మినిస్టర్ ఒక ఎన్నికల ఏజెంట్ కింద ప్రచారకితంగా మారిపోయిన సంఘటనలు చూసుకుంటే హస్తిమ శాంతం అంత తేడా ఉంది. ఎంత శిఖరంలో ఉన్న ఆయన, ఎంత చీప్ మనుషులు కూడా వాళ్ళ దేశాన్ని ఏలే పరిస్థితికి వచ్చారంటే వెరీ అన్ఫార్చునేట్ అండి. Very great person, will remember him again. ఆయన 92 ఏళ్ళు సంపూర్ణమైన జీవితం గడిపారని అనుకున్నాం, కొంచెం 2 ఏళ్ళు తక్కువ కాబట్టి ఆయనకి ఘన నివాళులు ఎప్పుడు కనపడినా, ఎప్పుడు ఎలాంటి సందర్భం వచ్చినా వ్యక్తం చేస్తూ ఆయనకి భారత్ ఇవ్వటాన్ని పూర్తిగా సమర్థిద్దాం.